ఇప్పుడు ఒక కేసు విషయం సార్, ఇప్పటి వరకు ట్రయాంగిల్గా నడిచింది, ఇప్పుడు ఒక స్క్వేర్ టైప్లో ఇదైపోయింది సార్. ఆ కేసు raj tarun case. మరి ఈ కేసు ఎంతవరకు వెళ్తుంది అసలు? ఎందుకంటే నోటీసులు ఇవ్వడం జరిగింది, కానీ రాజ్ తరుణ్ తరపు నుంచి ఎలాంటి ఆధారాలు రాలేదు. కానీ లావణ్య తరపు నుంచి అన్ని ఆధారాలు వచ్చాయి. malvi malhotra ఏమో నాకు సంబంధం లేదంటుంది. ఓ పక్క ఈ మస్తాన్ టాపిక్ కూడా వచ్చింది. ఇప్పుడు ముగ్గురు కాస్త నలుగురు అయ్యారు. ఇది దీని గురించి కోర్టు ఎలాంటి చర్యలు తీసుకోబోతుంది?
నలుగురు కాదమ్మా, దీంట్లో 5-6 మంది ఉన్నారు.
Okay sir.
Yogesh అని ఒక ఆయన ఉన్నాడు, అతను ఒక ప్రొడ్యూసరు. వాళ్ళ తల్లి కూడా బయటకు వచ్చి చెప్పింది, malvi malhotra మీద చాలా సీరియస్ అలిగేషన్ చేసింది.
అవును.
గతంలో అతను కత్తితో పొడిచాడని చెప్పి అతని మీద కేసు పెట్టి అతను జైల్లో కూడా వేయించడం జరిగింది. అతను మమ్మల్ని చాలా బాధ పెట్టారు, చాలా డబ్బు కూడా వేస్ట్ అయిపోయిందని చెప్పి ఆమె మీద చెప్తున్నారు. ఆ malvi malhotra ఏముంటుంది, మేము ఎక్కడో హిమాచల్ ప్రదేశ్ నుంచి ఒక సినిమా చేసుకున్నా నేను, నా పేరు ఇలా లాక్కొస్తే నన్ను చాలా ఇబ్బంది పడతాను, నాకు రెప్యుటేషన్ అంతా పోతుంది, మా తమ్ముడి మీద కూడా కేసు పెట్టారు, నన్ను ఎందుకు ఇట్లా ల్యాక్ చేస్తున్నారు, నన్ను వదిలేయండి అని ఆ అమ్మాయి చెప్తుంది.
అవును.
నాకు 8 నెలల నుంచి కనీసం మాటలు కూడా లేదు రాజ్ తరుణ్లో అని ఆ అమ్మాయి చెప్తుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క విధమైనటువంటి డిఫెన్స్ తీసుకొని ముందుకు వస్తున్నారు. ఈమెం చెప్తుంది, నాకు ఈయనతోటి ప్రేమ, పెళ్ళి, తర్వాత పెళ్లి చేసుకున్నానని చెప్పి చెప్తూ గుళ్ళో తాళిగట్టి నేను పెళ్లి చేసుకున్నానని చెప్పి దాన్ని సాకుగా పెట్టి నాతో సంభోగాలు చేస్తున్నాను, నాతో శారీరక అనుభవం జరుగుతుంది కాబట్టి నన్ను ఇతను మోసం చేశాడని సెక్షన్ 420 కింద ఆమె కేసు పెట్టింది.
అవును. అవును.
దాని మీద డీసీపీ శ్రీనివాసరావు కూడా అదే చెప్తున్నాడు, ఇట్లా లైంగికంగా నన్ను అనుభవించింది కేవలం ఆ కాన్సెప్ట్ మీదే, మ్యారేజ్ చేసుకున్నట్టుగా లేకపోతే చేసుకుంటానని ఏదైనా కానీ.
అవును. అవును.
ఇది ఆ అమ్మాయి యొక్క allegation. And she admitting, drug కేసులో నాకు పనిష్మెంట్ పడింది, మస్తా నాకు పరిచయం, అంత మాత్రాన నువ్వు నన్ను మోసం చేస్తావా, నాకు నువ్వే కావాలి, నీ డబ్బు అవసరం లేదు అని ఏం చెప్తుంది. అతనేమంటున్నాడు, 2017 దాకా నాకు ఆ అమ్మాయితో సంబంధాలు ఉన్నాయి, గత 4 ఏళ్లలో నేను ఆమెను కలవలేదు, మా ఇద్దరికి శారీరక సంబంధం ఏం లేదు, నేను ఆమెతో కూర్చొని మాట్లాడేదానికి నాకు ఏం అభ్యంతరం లేదు, కానీ మధ్యవర్తి ఎవరైనా ఉంటే మాట్లాడుకొని సెటిల్ చేసుకుంటామని అని అనే విషయంలో ఆయన మాట్లాడుతున్నాడు.
అవును. అవును. అవును.
కాకపోతే కొత్తగా ఒక చరిత్ర ఏంటంటే, మస్తాన్ అనే ఒక అతనితోటి ఈ అమ్మాయి కొంత ట్రావెల్ చేయటం, గుంటూరు వెళ్ళటం, అక్కడ లాడ్జీలో ఉండటం, ఆమె ఒక ఎఫ్ఐఆర్ కట్టడం అతని మీద, అతను నన్ను శారీరకంగా అనుభవించి నన్ను రేప్ చేశాడని కూడా దాంట్లో రాసినట్టుగా ఉంది. ఈ రెండు కేసుల ఎఫెక్ట్, లావణ్యది కానీ ఈ మాల్వి కానీ, ఈ కేసుల ఎఫెక్టు తరుణ్ మీద, రాజ్ తరుణ్ మీద ఇచ్చిన కంప్లైంట్ ఏదైతే మాల్వి ఇచ్చిందో, మాల్వి కాదు ఆమె లావణ్య ఇచ్చిందో, ఆ కేసు మీద ఎఫెక్ట్ పడుతుందని నేను అనుకోవటం లేదు. ఆ కేసులో చూడాల్సింది ఏంటంటే, 420 ఏంది? ఒక మేక్ బిలీవ్ స్టోరీ. సినిమాలో మనం చూసే అన్ని వాస్తవాలు కాదు, అదొక మేక్ బిలీవ్ స్టోరీ.
అవును.
అలాగే నువ్వు నా భార్యవి, లేకపోతే నేను పెళ్లి చేసుకోబోతున్నాను అని చెప్పి నమ్మించి
ఇప్పుడు ఇది చట్టపరంగా కూడా వీళ్ళు పెళ్లి చేసుకోలేదు కదా సార్.
చట్టబద్ధంగా పెళ్లి చేసుకున్నారా లేదనే దానికి చట్టాలు వేరు, సమాజంలో చెప్పేది వేరు, కోర్టు తీర్పులు వేరు.
అంటే ఇప్పుడు ఇది వర్తిస్తుందా?
హిందూస్ కాబట్టి వీళ్ళు హిందూ లా ప్రకారం సప్తపది 7 అడుగులు నడవటం, సేక్రెడ్ ఫైర్ చుట్టూ జరగటం, తాళి కట్టడం, బాజా భజంత్రీలు, జనం చూడటం, వీళ్ళు ఒక కాపురం చేయటం, ఇవన్నీ కలిస్తేనే ఒక పెళ్ళి అనే ఒక అర్థం వస్తుంది.
అవును, వస్తుంది.
కానీ ఇప్పుడున్న కాలంలో పాశ్చాత్య దేశాల యొక్క ప్రభావం మన మీద పడి చాలామంది ఏ విధంగా మారిపోయారంటే, బొట్టు అవసరం లేదు, శారీస్ అవసరం లేదు, వాళ్ళు అనుకున్నట్టు మా బాడీ మాది, మేము ఏ డ్రెస్ చేసుకోవాలో మాకు తెలుసు, మీరెవరు మా బాడీ గురించి క్వశ్చన్ చేసేదని అంటున్నారు.
అవును.
అది స్త్రీ స్వాతంత్రం అంటున్నారు, స్త్రీ ఎంపవర్మెంట్ అంటున్నారు. కాదమ్మా, ఇది సమాజం. మీరు వేసుకునే బట్టలను బట్టి, మీరు మాట్లాడే మాటలను బట్టి, మీ యొక్క చూపులను బట్టి ఒక విధమైనటువంటి భావాలు వస్తాయని చెప్పి జనం అంటున్నారు. ఏది ఏమైనా supreme court తీర్పు ఏం చెప్పిందంటే, ఇద్దరు వ్యక్తులు అమ్మాయి అబ్బాయి మధ్యలో వాళ్ళ యొక్క కాండక్టు, వాళ్ళ సహజీవనము, వాళ్ళకి పిల్లలు ఉంటే పిల్లల గురించి వాళ్ళు ఆలోచించే విధానము, పిల్లలు వాళ్ళ గురించి చెప్పేది అంటే తండ్రిగా తల్లిగా భావిస్తున్నారా, ఇవన్నీ చూసి సొసైటీ కనుక రికగ్నైజ్ చేస్తే వాళ్ళు నిజంగా చట్ట ప్రకారం పెళ్లి చేసుకోకపోయినా వాళ్ళని భార్యాభర్తలుగానే గుర్తించాలని చెప్తుంది. రాజ్ తరుణ్కి ఈమె భార్య కాదా అనేది ఇష్యూ కాదు.
ఓకే.
భార్యని నమ్మించి లేకపోతే పెళ్లి చేసుకుంటానని నమ్మించి మోసం చేశాడా లేదా అనేది ఇష్యూ. ఆ ఇష్యూ సాల్వ్ కావాలి. దాన్ని పరిశోధన చేసి సాక్ష్యాలు సేకరించి ఛార్జ్షీట్ వేసి కోర్టులో ట్రయల్ జరిగి శిక్షపడాలి. అది 7 సంవత్సరాల కంటే తక్కువ పనిష్మెంట్ కాబట్టి దాని మీద వెంటనే అరెస్ట్ అయ్యే అవకాశం లేదు.
లేదు.
అయితే సోషల్ మీడియాలో రాసేస్తున్నారు, చెప్పేస్తున్నారు. కారణం ఏంటంటే వీళ్ళు సెలబ్రిటీస్. ఖచ్చితంగా వాళ్ళు ఆనందం అనుభవించాలంటే వాళ్ళకి అటువంటి సెలబ్రిటీ హోదా ఇచ్చారు కాబట్టి వాళ్ళ మీద ఒక బాధ్యత కూడా ఉంది. ఆ బాధ్యత ఏంటంటే సమాజాన్ని, సంఘాన్ని కాపాడి అది అభివృద్ధి చెందే విధంగా వాళ్ళ యొక్క జీవన విధానం ఉండాలి. ఇట్లాంటి సమస్యలు వచ్చినప్పుడు అంతర్గతంగా పెద్ద మనుషుల మధ్యలోనో లేకపోతే అధికారుల మధ్యలోనో సెక్షన్ 89 CPC ప్రకారం జ్యుడిషియల్ సెటిల్మెంట్ కానీ, ఆర్బిట్రేషన్ కానీ, కన్సిలియేషన్ కానీ, మీడియేషన్ కానీ చేసుకొని సమస్యలు పరిష్కరించుకొని హాయిగా సుఖంగా వాళ్ళు జీవిస్తుండాలి, మనల్ని జీవించే విధంగా మంచి జీవనయానం గడిపే విధంగా సమాజం ఉండేటట్టుగా వాళ్ళు చేయాల్సిన బాధ్యత.
Thank you, thank you so much sir. మాకు చాలా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
నమస్కారం.
Thank you so much. చూసాం కదా, మరో ఇంటర్వ్యూలో మళ్ళీ కలుద్దాం.